డాక్టర్ బిఆర్ అంబేడ్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట మండలం గంగలకుర్రుఅగ్రహారం శ్రీవీరేశ్వర స్వామివారి ప్రభను అలంకరించే ప్రదేశంలో జగ్గన్నతోట ఏకాదశరుద్రుల ప్రభలతీర్థం శకటం చిత్రపటాన్ని ఏర్పాటు చేసి భారతదేశ త్రివర్ణ పతాకమును ఆవిష్కరించి బాణాసంచా కాల్చా.
జనవరి 26న అది డిక్లేర్ చేయడం జరిగింది. ఆ రోజు దగ్గర నుంచి కూడా మరి ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క గణతంత్ర దినోత్సవ వేడుకల్ని జరుపుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ముఖ్యంగా మన గ్రామానికి ఇచ్చేసినటువంటి ఈ కార్యక్రమాల్లో ఈ యొక్క గణతంత్ర దినోత్సవ వేడుకల్లో మన జగ్గన్నతోట తీర్థంలో జరిగేటువంటి ప్రభా కార్యక్రమానికి మరి అక్కడికి పేషీకి వెళ్ళడం, అక్కడ మరి ఆ సబ్జెక్టులో వాళ్ళు ఓకే చేయడం, ఆ తర్వాత గణతంత్ర దినోత్సవ వేడుకల్లో మన యొక్క ప్రభని, ఈ యొక్క ఏకాదశ రుద్రుల ప్రభని ఒక శకటంగా ఎంపిక చేయడం, మరి ఆ కార్యక్రమంలో దాన్ని చూపించి దేశ అంతర్జాతీయాల్లో ఒక ఖ్యాతి గడించినటువంటి కార్యక్రమంగా భావించినటువంటి సమయంలో మనకు కూడా స్థానం దక్కడం ఆనందదాయకం. ఆ విధంగా ఈ గణతంత్ర దినోత్సవ వేడుకల్ని జరుపుకోవడం, ఈ గణతంత్ర దినోత్సవం రోజున ప్రతి గ్రామాన్న కూడా మరి జెండా ఎగరేయడం, ఆ యొక్క కార్యక్రమాల్లో పాల్గొనడం. ఎందుకంటే స్వాతంత్రం అనేది ప్రతి మనిషికి కూడా అవసరమైంది. ఒకసారి స్వాతంత్రం అంటే ఏమిటి, స్వాతంత్రం రాకముందు మనం ఎలా ఉండేవాళ్ళం అనేది, అలాగే మనకు రాజ్యాంగంలో ప్రతి వాడికి కూడా స్వాతంత్ర హక్కులు ఎన్నో ఉన్నాయి. 21 హక్కులు మనకు కేటాయించింది రాజ్యాంగం. ఓటు హక్కు అని, విద్యా హక్కు అని, ఆస్తి హక్కు అని, ఇలా ఎన్నో హక్కులు ప్రసాదించింది. ఎవరితన్నా వాళ్ళు ఎటువంటి అక్రమంగా కాకుండా సక్రమంగా ఆస్తి సంపాదించుకునే దాన్ని ఆస్తి హక్కు అని, అలాగే ఏ విద్యనైనా అభ్యసించే హక్కు మరి విద్యా హక్కు అని, అలాగే ఇలాంటి హక్కులు ఎన్నో మరి కల్పించి ఈ రోజున గణతంత్ర దినోత్సవ వేడుకల్లో మరి మనం అంతా కూడా స్వేచ్ఛాయుత వాతావరణంలో గాలి పీల్చుకున్నామంటే కారణం ఆ రోజు స్వాతంత్ర వీరులు చేసినటువంటి త్యాగ ఫలితంగా ఈ రోజున మనం అంతా కూడా ఇంత ఆనందంగా ఉండగలిగాం. వాళ్ళకి ఎప్పుడు కాదు అప్పుడు కాదు, మరి జీవితాంతం వాళ్ళకందరికీ కూడా రుణపడి ఉంటాం. అటువంటి కార్యక్రమం అంతా కూడా మనం పెద్దవాళ్ళం అయినప్పటికీ ఇంకా చిన్నవాళ్ళందరికీ కూడా ఈ సాంప్రదాయాలు, ఈ మతాలు, ఈ దేవాలయాలు, ఈ యొక్క కట్టుబాట్లు, ఈ యొక్క గణతంత్ర దినోత్సవ వేడుకల్ని వాళ్ళకి తెలియజేసి ఈ దేశ ఔన్నత్యాన్ని కాపాడుకోవాల్సిన భావి భారత పౌరులుగా వాళ్ళందరినీ తీర్చిదిద్దవలసినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా ఎప్పటికప్పుడు మన దేశం ఇతరుల యొక్క దండెత్తకుండా ఆ విధంగా కాపాడుకోవడానికి మనంతా కూడా ఐక్యతగా ఉండాలని చెప్పేసి గణతంత్ర దినోత్సవ వేడుకలుగా మిమ్మల్ని అందరినీ కోరడం జరుగుతుంది.
కోనసీమ సంస్కృతి సౌరభం మనందరికీ తలమానికం, గర్వకారణం, ఆశీర్వాదాయకం అయినటువంటి జగ్గన్నతోట ప్రభల తీర్థం గురించి 74వ రిపబ్లిక్ డే నాడు దేశ రాజధానిలో ఒక శకటం కింద ప్రదర్శింపబడడం మనందరికీ గర్వకారణం. దాన్ని పురస్కరించుకుని ద్వితీయ వార్షికోత్సవం ఈరోజు మళ్ళీ మన గ్రామంలో మనందరం ఏకస్తులై జరుపుకోవడం చాలా ముదావహమైన విషయం. ప్రభుత్వం వారు, రాష్ట్ర ప్రభుత్వం కాదు కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క తీర్థాన్ని గుర్తించి 2020లో ప్రధాని గారు రాయటం, మనందరికీ కూడా వారి యొక్క సందేశాన్ని పంపడం, తదనంతరం రిపబ్లిక్ డే పెరేడ్లో రావడం, అది కాకుండా ఈ సంవత్సరం కేంద్ర ప్రభుత్వం నిర్వహించే పండుగలు కేంద్ర ప్రభుత్వం యొక్క వెబ్సైట్ ఉత్సవంలో మన యొక్క ప్రభల తీర్థాన్ని కూడా చేర్చడం మనందరికీ కూడా చాలా గర్వకారణం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం వారు 10వ తరగతి చదువుకునే విద్యార్థుల యొక్క పాఠ్యపుస్తకంలో 85వ పుటలో ఈ యొక్క మన ప్రభల తీర్థం యొక్క వైభవాన్ని గురించి, విశిష్టతను గురించి ఒక అంశం కింద చేర్చి మనందరికీ కూడా గర్వకారణమైన విషయంగా పరిగణించాలి. కాబట్టి ప్రభుత్వానికి మనందరం కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఇదే ప్రభల తీర్థం ఇంకా అనేకమైన వైభవాలను సంతరించుకోవాలని, ఖ్యాతించిన ఇప్పటి వరకు విశిష్టతను కాకుండా ఇంకా ఇంకా ఎంతో అంతర్జాతీయ ఖ్యాతిని గడించేలాగా మనందరం కూడా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ సెలవు.
भारत माता की जय। भारत माता की जय। भारत माता की జై। ఏకాదశ రుద్రులు ఏకాదశ రుద్రులు ఏకాదశ రుద్రులు జగ్గంతోట ప్రభల తీర్థం.
జిందాబాద్. జిందాబాద్. జిందాబాద్.
జగ్గంతోట ప్రభల తీర్థం.
వర్ధిల్లాలి.
జగ్గంతోట ప్రభల తీర్థం.
వర్ధిల్లాలి.